హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలో వినాయక చవితి పండుగ దినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన వినాయక మండపాల్లో ఆదివారం నిర్వాహకులు భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణంలోని కిట్టు హోటల్ సమీపంలో గల వినాయక మండపంలో టీడీపీ పార్టీ కౌన్సిలర్ రేమట సురేష్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన ఆయన సతీమణి మాధవి కుటుంబ సభ్యులతో కలిసి గణేశునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు, మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, కౌన్సిలర్లు దస్తగిరి కుమార్, శాషావలి విజయుడు, నాయకులు రేమట వెంకటేశ్వర్లు, సృజన్, కోఆప్షన్ సభ్యులు పుట్టపాశం రామాంజనేయులు, మైనార్టీ నాయకులు ఎస్ఏ జిలానీ మరియు భక్త బృందం సభ్యులు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని గణేశుని మండపాల వద్ద ఆదివారం నిర్వాహకుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని సంజీవయ్య నగర్ కాలనీలో మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గణేశుని మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమంలో కౌన్సిలర్లు దస్తగిరి, విజయుడు, బజారి, నాయకులు వేణుగిరి, నిర్వాహకులు మధురంజిత్ కుమార్, చందు, కళ్యాణ్, గిరిరాముడు, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమం అనంతరం ముఖ్య అతిథులను కమిటీ సభ్యులు పూలమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం పట్టణంలోని తూర్పు బీసీ కాలనీ గొల్లవీధిలో మిత్ర బృందం సభ్యులు ఏర్పాటు చేసిన గణేష మండపాల వద్ద మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు. ప్రత్యేక పూజల అనంతరం మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లను మరియు ముఖ్య అతిథులను నిర్వాహకులు పూలమాలతో, శాలువాతో ఘనంగా సన్మానించారు. గూడూరు పట్టణంలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన గణేశుని మండపాల వద్ద నిర్వాహకుల ఆహ్వానం మేరకు ప్రత్యేక పూజల్లో పాల్గొన్న గూడూరు నగర panchayat chairman Julpala Venkateswarlu, vice chairman P N Aslam, రెండవ వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్ మరియు కౌన్సిలర్లు ఖలీల్, మద్దిలేటి. ఈ కార్యక్రమంలో గణేశుని మండపాల నిర్వాహకులు, స్థానిక కాలనీ ప్రజలు పాల్గొన్నారు.